శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని కావలి శివాలయం కుంభమాస తిరునాళ్ళు శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానమునందు శ్రీ క్రోధి నామ సంవత్సర 11 రోజుల వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 20వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు వంశ పారపర్య ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul తెలిపారు. మహాశివరాత్రి పండుగ పర్వదినం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul తెలిపారు. మహాశివరాత్రి పండుగ పర్వదినం సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ సాంప్రదాయాలతో ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul మరియు అర్చక బృందం MLA Shri Daggumati వెంకటకృష్ణారెడ్డికి ఆలయ మర్యాదలతో ఆహ్వానం పలికారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు మరియు అర్చక బృందం MLA Shri Daggumati వెంకటకృష్ణారెడ్డికి ఆశీర్వచనాలు అందజేశారు. పై కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul, అర్చక బృందం, స్థానికులు పాల్గొన్నారు.
సార్, ఒక్క నిమిషం. వాళ్ళతో ఫోటో.
Okay sir.
రోహతి ఏతావానస్య మహిమాం అతో అధ్యాయాగుచ్చ ఆరోగ్యకృత్వా భూతాని.
శ్రీ శ్రీనివాస భగవాన్ వక్రాంతే భాగ్యలక్ష్మీ సర్వలక్ష్మీ భగవాన్
మీరు రండి.
సైడ్.